తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక మరి కొంతమంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరారు. 10 మందికి సంబంధించి కూడా ఎమ్మెల్యేలు మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వెళ్తూ మా నియోజకవర్గ అభివృద్ధి కోసం మేము పార్టీ మారుతున్నామని స్టేట్మెంట్లు కూడా ఇవ్వడం మనం చూసినాం. ఏదైతే రేవంత్ రెడ్డికి సంబంధించి కూడా మాజీ మంత్రి ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి వెళ్ళి మరి ఆయన ఇంట్లోనే పార్టీలోకి ఆహ్వానించి కండువ కప్పిన తీరు కూడా మనం చూసినాం. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి, అంటే ఆయన పీసీసీ అధ్యక్షుడే కావచ్చు వాళ్ళ పార్టీకి, కాకపోతే రాష్ట్రానికి ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఒక ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళి ఫిరాయింపులు చేయడం ఎంత దుర్మార్గమో మనం అర్థం చేసుకోవాలా. ఇక ఏదైతే మరి కాంగ్రెస్ పార్టీలో అప్పటికే 64 మంది ఎమ్మెల్యేలు ఉంటుండే, ఆ తర్వాత 10 మంది కలవడంతో 74గా మరి సంఖ్య ఉంది. ఈ 74 మంది ఎమ్మెల్యేలో మరి 10 మంది ఎమ్మెల్యేలకు పెద్ద కష్టమే వచ్చిపడింది. ఎందుకంటే వీళ్ళకి సంబంధించి ముందు చూస్తే నుయ్యి, వెనుక చూస్తే గొయ్యి అన్నట్టుంది. ఆ 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఒకవేళ మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నామని స్టేట్మెంట్ ఇస్తే, స్పీకర్కు వివరణ ఇస్తే డిస్క్వాలిఫై అయిపోతారు. ఒకవేళ బీజేపీ పార్టీలోనే ఉందామంటే వీళ్ళు ఉండనిచ్చేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు పార్టీ ఇట్లా మర్రి చూద్దామన్నా కూడా చూడనిచ్చే అవకాశాలు బీఆర్ఎస్ పార్టీలో లేవు. సో ఈ 10 మంది సంబంధించి ఎమ్మెల్యేలో తీవ్ర గందరగోళం అయితే ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. దాని గురించి ఒకసారి చూద్దాం. మరి 5గురు ఎమ్మెల్యేల రాజీనామా అంటూ కూడా చూడొచ్చు. 5 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా డిస్క్వాలిఫై అయ్యే బదులు రాజీనామా చేస్తే కొద్దిగా గౌరవప్రదంగా ఉంటుందని కూడా వాళ్ళు భావిస్తున్నారట. స్పీకర్ వేటుకు ముందే రిజైన్. స్పీకర్ ఒకవేళ వేటు తీసుకునే కంటే మనం రిజైన్ చేస్తే బాగుంటుంది. దాంట్లో భాగంగా ఎవరెవరు ఉన్నారు, 5 మంది ఎవరంటే దానం నాగేందర్, కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాస్ రెడ్డి, తెల్లం వెంకట్రావు, అరకపూడి గాంధీ ఉన్నట్టు అర్థమవుతూ ఉంది. ఈ ఏదైతే తెల్లం వెంకట్రావు సంబంధించి మరి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పొంగులేటి శ్రీనివాస్కు ప్రధాన అనుచరుడుగా ఉంటుండే భద్రాచలం నియోజకవర్గం నుంచి. మరి అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ నేపథ్యంలో ఆ రోజు ఏదైతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఈయనకు టికెట్ ఇవ్వడానికి కావచ్చు, హైకమాండ్ టికెట్ ఇవ్వడానికి కావచ్చు నిరాకరించినప్పుడు బీఆర్ఎస్ పార్టీ మరి ఈయనను ఆదరించి ఆ రోజు ఆ టికెట్ ఇచ్చి గెలిపించుకున్నది. గెలిపించుకుంటే ఆ ఏదైతే అక్కడ ఉన్నటువంటి ప్రజల విశ్వాసాన్ని మొత్తం కూడా మంటలు కలిపి ఈయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయిండు. ఇక మొత్తం చూసుకుంటే ఈ ఐదుగురికి సంబంధించి కూడా ముందే రాజీనామా చేసి మనం పదవి విడిచిపెట్టుకుంటే గౌరవప్రదంగా ఉంటుంది, లేకపోతే డిస్క్వాలిఫై చేస్తే కనుక, డిస్మిస్ చేస్తే కనుక మన పరువు పోతుందని వీళ్ళంతా కూడా అభిప్రాయానికి వచ్చినట్టయితే సమాచారం అవుతుంది. ఇక సస్పెండ్ చేస్తే బీఆర్ఎస్ ఖాతాలోకి క్రెడిట్, సొంతంగా తప్పుకుంటే పరువు దక్కుతుందని అభిప్రాయం. ఒకవేళ కనుక సస్పెండ్ చేస్తే బీఆర్ఎస్ పార్టీ గెలిచినట్టే. ఎందుకు గెలిచినట్టే అంటే ఏదైతే బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి వాళ్ళు సుప్రీంకోర్టులో మరి కేసు వేసిర్రు. ఈ పార్టీ అంటే పార్టీ మారిన వాళ్ళు, పార్టీ ఫిరాయించిన వాళ్ళు అంతా కూడా అనర్హులే అని రాజ్యాంగబద్ధంగా ఉంది కాబట్టి మరి వీళ్ళంతా కూడా ఏది రాజ్యాంగ వ్యతిరేకంగా వీళ్ళంతా కూడా ఒక పార్టీలో గెలిచి ఒక పార్టీలోకి వెళ్ళిర్రు. సో వీళ్ళని డిస్క్వాలిఫై చేయాలంటే కూడా సుప్రీంకోర్టులో కేసు వేసిర్రు. ఏదైతే మరి సుప్రీంకోర్టు సంబంధించి కూడా ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణకు సంబంధించి స్పీకర్కు మరి ఆదేశాలు ఇచ్చింది. ఎప్పటి వరకు ఆదేశాలు ఇచ్చింది? ఎప్పటి వరకు ఆదేశాలు ఇచ్చిందంటే మరి వాళ్ళందరి మీద 3 నెలల కాలంలో ఖచ్చితంగా కూడా వాళ్ళ మీద నిర్ణయానికి రావాలి, ఒక కొలిక్కి రావాలని మరి ఇచ్చింది. వీళ్ళకి సంబంధించి 5 ఎమ్మెల్యేలకు సంబంధించి ఇప్పటికే స్పీకర్ వాళ్ళ 5గురికి నోటీసులు కూడా జారీ చేసిండు. ఇంకా కొద్ది రోజుల్లో మిగతా 5 కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం స్పీకర్ మీద ఉంది. సో మరి 5 ఎమ్మెల్యేలు ఒకవేళ కనుక మేము డిస్క్వాలిఫై అయితే బీఆర్ఎస్ పార్టీ గెలిచినట్టే, అది మా పరువు పోతుంది అనే ఉద్దేశంతో రాజీనామా వేయడానికి వీళ్ళంతా కూడా సిద్ధపడ్డట్టు అయితే ఒక వంతుకైతే ఇక్కడ కనబడుతుంది. ఇక కాంగ్రెస్ పెద్దలు సైతం ఇదే సూచన, చేసేదేమి లేక తప్పుకోవాలని నిర్ణయం. కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి పెద్దలు కూడా మరి వాళ్ళకు రిజైన్ చేస్తేనే బాగుంటుందని చెప్పినట్టు కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు. మరి ఈ 5గురే కాక ఇంకా 5 నియోజకవర్గాల్లో కూడా ఒకవేళ కనుక వీళ్ళు డిస్క్వాలిఫై అయితే మళ్ళీ అక్కడ ఉప ఎన్నికలు డెఫినెట్లీగా వస్తాయి. వస్తే కనుక కాంగ్రెస్ పార్టీ గుర్తుతోటి వీళ్ళు కనుక నిలబడితే ఓట్లేసే అవకాశాలు ఉండే. ఎందుకంటే ప్రజలు ఇప్పటికే ప్రభుత్వం మీద వ్యతిరేకత, మరో పక్క చూసుకుంటే వీళ్ళు పార్టీ మారిరని ప్రజల్లో మండిపాటు కూడా ఉన్నది. సో ఈ నేపథ్యంలో వీళ్ళు గెలిచే అవకాశాలు ఉండే. కాంగ్రెస్ పార్టీ కూడా టికెట్ ఇస్తుందా అయ్యేదా అనేది కూడా పెద్ద క్వశ్చన్ మార్క్ వీళ్ళకు. ఆల్రెడీ ప్రజల్లో వీళ్ళు కోల్పోయారు, ఉనికి కోల్పోయారు. మరో పక్క చూసుకుంటే పార్టీ మారారు, పార్టీలో ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నది కాబట్టి ఈ 10 స్థానాల్లో ఖచ్చితంగా వీళ్ళకి ఇచ్చే అవకాశాలు కూడా ఉండే కాంగ్రెస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ దగ్గర కూడా తీయదు. ఈ 10 మందికి సంబంధించి ఒక పెద్ద క్వశ్చన్ మార్కే ఉంది మరి వీళ్ళ రాజకీయ భవిష్యత్తు. ఇక అదే విధంగా చూసుకుంటే ముందు నుయ్యి వెనుక గొయ్యిలా మారింది పార్టీ మారిన ఎమ్మెల్యేల పరిస్థితి. తమ పదవి గండం తప్పని పరిస్థితి ఏర్పాటైంది. ఇక స్పీకర్ నోటీసులు జారీ చేయడంతో వేటు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీంతో స్వతహాగా రాజీనామా చేసి పరువు కాపాడుకోవాలని పలువురు ఎమ్మెల్యేలు భావిస్తున్నట్లు సమాచారం. స్పీకర్ నోటీసులకు సమాధానానికి బదులుగానే తమ రాజీనామా లేఖలు ఇవ్వాలని 5 ఎమ్మెల్యేలు డిసైడ్ అయినట్లు తెలుస్తుంది. ఈ 5గురు ఇక డిసైడ్ అయ్యారంట రాజీనామా ఇవ్వడానికి స్పీకర్కు. ఆ నోటీసులు వచ్చే కంటే ముందే మనం రాజీనామా ఇస్తే మనం బీఆర్ఎస్ పార్టీలో చేతిలో బలిగాం, మరోపక్క చూసుకుంటే కొద్దిగా గౌరవప్రదంగా ఉన్నట్లుంటుంది అని వీళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు. ఇంకొంతమంది ఏమంటున్నారంటే ఇంకా మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నామని మరి ఉపన్యాసాలు కూడా ఇస్తూ ఉన్నారు. కాకపోతే మరి అరకపూడి గాంధీ కావచ్చు, ఇతర కొంతమంది ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు, ఈ గద్వాలకు సంబంధించి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కూడా చాలా సందర్భాల్లో చెప్తా ఉన్నాడు. ఏమంటున్నాడు, నేను ఇంకా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా, నేను పార్టీ మారలేదు, వేరే పార్టీలో లేను, నేను బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నా అని చెప్తున్నాడు. కానీ వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళినప్పుడు అక్కడ కూర్చునే పద్ధతి కానీ, మాట్లాడే పద్ధతి కానీ, నియోజకవర్గాల పర్యటనలు కానీ కాంగ్రెస్ పార్టీ మీటింగ్లో మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా వీళ్ళు ఎంత దారుణాలు చేసినా, ఎంత ప్రజా వ్యతిరేక పనులు చేసినా కూడా వీళ్ళంతా కూడా మరి ఆయనను ఇది మెచ్చుకుంటూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ప్రజలకు కూడా చాలా స్పష్టత ఉన్నది. ఈ 10 మందికి సంబంధించి కూడా మరి ఒక పెద్ద క్వశ్చన్ మార్కే కనబడతా ఉన్నది. ఈ అదేవిధంగా చూసుకుంటే వీళ్ళకి సంబంధించి నోటీసుల నేపథ్యంలో మరి సమాధానం ఇవ్వక ముందే ఖచ్చితంగా కూడా రాజీనామా చేద్దామని ఈ ఐదుగురు ఎవరెవరు అంటే దానం నాగేందర్ ఖైరతాబాద్ నియోజకవర్గం, కడియం శ్రీహరి స్టేషన్ గన్పూర్, అదేవిధంగా పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడ, తెల్లం వెంకట్రావు భద్రాచలం నియోజకవర్గం, అదేవిధంగా మన అరకపూడి గాంధీ శేర్లింగంపల్లి నియోజకవర్గం. వీళ్ళ ఐదుగురు అయితే లిస్టులో ఉన్నట్టయితే ఇక్కడ వార్త ప్రధానంగా కనబడుతుంది. సో మరి ఐదుగురి రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, ప్రజలు ఆదరిస్తారా లేకపోతే వీళ్ళంతా కూడా మరి ఇప్పటికే పార్టీలో ఉన్నటువంటి వ్యతిరేకత వీళ్ళ మీద చూపెట్టే అవకాశాలు ఉంటాయా? మరి ఇప్పటికైతే చాలా వరకు కూడా తెలిసే విషయం ఏంటంటే ప్రజల్లో ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్న నేపథ్యంలో గత ప్రభుత్వాన్ని ఈ 10 స్థానాల్లో కొద్ది వరకైతే మరి ఆదరణ ఉండే అవకాశాలు ఉన్నట్టు కూడా అర్థమవుతూ ఉంది. మరోపక్క చూసుకుంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కూడా ఇప్పటికే చాలా వరకు కూడా అభ్యర్థులంతా తిరుగుతూ ఉన్నారంట. ఇది బీజేపీ సంబంధించి కాంగ్రెస్ సంబంధించి తిరుగుతూ ఉన్నారంట. నేను అభ్యర్థిని నేనే అభ్యర్థిని అని చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటున్నారట. కాకపోతే అక్కడ కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం ఉనికి లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రాష్ట్రంలో కావచ్చు, హైదరాబాద్ నగరంలో చేస్తున్నటువంటి విధి విధానాలను కళ్ళగట్టినట్టు చూస్తూ ఉన్నారు. ఇక బీజేపీ పార్టీ గురించి మాట్లాడుకుంటే ఈ బీజేపీ పార్టీ అభ్యర్థులు అని చెప్పుకుంటే ఎవరు తిరుగుతున్నారో అక్కడ సమస్యలు ఏమాత్రం పట్టించుకోకుండా కేవలం కొన్ని సందర్భాలను మాత్రమే వాళ్ళ రాజకీయ ఉనికి కోసం ప్రెస్ ముందట వచ్చి లేకపోతే ప్రజల ముందుకు వచ్చి స్టేట్మెంట్లు ఇస్తున్నారు తప్ప ప్రజల సమస్యల గురించి ఎక్కడ కూడా పట్టించుకోవట్లేదు అంటూ కూడా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు మండిపడుతున్నారు. సో మరి 10 మంది స్థానాలతో పాటు ఏదైతే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 11 స్థానాల్లో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనే అంశాల గురించి మరి కాస్త వేచి చూద్దాం. ఖచ్చితంగా ప్రజల్లో మాత్రం ఇప్పటి వరకు వాళ్ళు ఒక నిర్దిష్టమైన స్టాండ్ మీద ఉన్నారు. ప్రభుత్వం ఏది వస్తే బాగుంటుంది అంటే ఎమ్మెల్యే స్థానాలు ఏది వస్తే బాగుంటుందని వాళ్ళకు కూడా చాలా క్లారిటీ ఉంది. గత ప్రభుత్వాలు కావచ్చు, ఈ ప్రభుత్వాలు కావచ్చు, ఏ విధంగా చేసినాయి, ప్రజలను ఎట్లా ఆదరించినాయి, అభివృద్ధి ఏ విధంగా చేసిన అంశాల గురించి వాళ్ళకు చాలా స్పష్టత ఉంది. కాబట్టి మరి వీళ్ళకు ఒక గడ్డు కాలంగా మనం కూడా అభివర్ణించవచ్చు.